హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే 2 డేస్ వీడియో అనమాట. వినాయక చవితి రోజు అండ్ నిమజ్జనం రోజు తీసిన వీడియో అనమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి.
పదండి.
ఏకదంతాయ వక్రతుండ.
దండం పెట్టుకో నిషు. స్వామి చెప్పు దార్వి, స్వామి. దార్వి, స్వామి చెప్పు నాన్న. స్వామి. హ్యాపీ. ఏంటి, ఏం కావాలి ఎవరికి? వాళ్ళని రమ్మంటున్నావా ఇంటికి? రా రా రా, రండి అని చెప్పు. రండి. దండం పెట్టుకో. నిషు.
ఇక మా అపార్ట్మెంట్లో కూడా బొమ్మ పెట్టారనమాట. నాకు తెలిసి నేనైతే ఇక్కడ 2018 నుంచి ఉంటున్నాను. దాదాపు 6 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇదే ఫస్ట్ టైం నేను ఉండడం ఇక్కడ బొమ్మ పెట్టిన తర్వాత. బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
ఏంటది కాళ్ళకి? దార్వి, ఎందుకు వేసుకున్నావే? ఏదేదో చేస్తా ఉంటావు పిచ్చిదానా నువ్వు, దొంగ పిల్లి. ఎందుకు వేసుకున్నావు? ఏముంది? ఓకే, ఎందుకు వేసుకున్నావు చెప్పు. ఎందుకు అలా చూస్తున్నావు? దొంగ దొంగరా నువ్వు, దొంగ. అమ్మో అమ్మో, స్టార్ట్ చేసావా నాన్న? మన స్వామి ఎక్కడ? స్వామి ఎక్కడికి వెళ్ళాడు? నిమజ్జనానికి డాడీ తీసుకుని వెళ్ళాడు. ఏ ఏ ఏమి ఎందుకు అలా అరుస్తున్నావు? ఏయ్, ఎక్కడికి ఎక్కడికి? రా రా రైట్ రా.
ఇంక ఇక్కడ లడ్డూ వేలంపాట అయితే జరుగుతుందనమాట. అంటే జెంట్స్కి అండ్ లేడీస్కి సపరేట్గా 2 లడ్డూలు అనమాట. ఇది లేడీస్ అయితే వాడుతున్నారు. లేడీస్ వచ్చేసి దాదాపు 550 రింగెట్స్ అంటే నియర్లీ 10,000 పోయింది. ఇక ఇక్కడైతే జెంట్స్ అయితే పాడుతున్నారనమాట. నియర్లీ వీళ్ళదైతే 700 రింగెట్స్ అయితే వెళ్ళింది. అంటే మన ఇండియన్ రూపీస్ వచ్చేసి 13,000 సంథింగ్ అనుకుంటాను. ఇంకా ఇక్కడైతే లడ్డు తీసుకొని వెళ్ళేటప్పుడు డ్రమ్స్ అవంతా ఏమీ ఉండవు అనమాట. ఎందుకంటే పర్మిషన్ ఇవ్వలేదు. అదర్ వేరే వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అంటే వేరే కంట్రీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మన ఫెస్టివల్స్ అంతగా ఏం తెలియదు కదా, అందుకనేసి ఇక్కడ డ్రమ్స్ నాటలేడు. కానీ నిమజ్జనంకి వెళ్ళారు, బీచ్ దగ్గరికి వెళ్ళారనమాట. అక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేశారంట. మేమైతే వెళ్ళలేదు, కొంచెం పనుండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది, అందుకని. ఇక ఇక్కడైతే అన్నప్రసాదం కూడా అంటే చేసామన్నమాట. చాలా మంచిగా చేసుకున్నాం ఈసారి.
చేస్తున్నావు? ఆడింది కదా బాగా, బాగా ఆడింది కదా.
స్లైడ్ కాదు, స్లైడ్ కాదు,
ఏ ఛీ, లే పైకి లే, తగిలిల్లా వెనకాల.
స్లైడ్ కాదు. సరేనా, వెళ్దాము.
నిషు అక్కడ ఆడుతా ఉన్నాడు.
ఆల్రెడీ 1:40 అయింది. మనము అట్లీస్ట్ 2:30 2:15 కన్నా బయలుదేరాలి. 6-10 కిలోమీటర్స్ కాదు, 16 కిలోమీటర్స్ కానీ
అవునా? అది ఎత్తేంత వరకు ఉండం కదా మనమా,
ఎత్తేస్తారు ఆల్రెడీ.
అంటే పైకి ఎత్తేంత, జస్ట్ పైకి ఇక్కడ ఎత్తేది.
లేదు, రా పద. రా నాన్న.
అదంటే ఒక్కసారి స్లైడ్ చేపించే, ఒకసారి దండం పెట్టుకొని వెళ్దామా? ఓకేనా?
సరేనా?
హలో.
హలో. ఒరే పడతారా? ఏదేదో వాగుతుంది. సబ్స్క్రైబ్స్ అంట. పాప దార్వితో పాటు అక్కడ ఉంది. అసలు కింద కనిపించట్లేదు కదా. నా ఇంటికి వెళ్దాం దా, బాయ్ బాయ్కి వెళ్దాం. కార్ అటు నీకు బెడ్డా అది? ఓయ్ ఏంటి?
లేరా లే, పైకి లే. వెళ్దారా మనం ఇంకా? పిపి పిపి వెళ్దాం, పిపి.
Car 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 pram కావాలా నీకు? నీకు ఇంట్లో ఉంది రా. హాయ్.
హై ఫైవ్ బేబీకి, హై కూర్చోబెడతాలే బేబీకి హై ఫైవ్.
నా బేబీకి హైఫై ఇవ్వు, బేబీ ఇస్తుంది. ఫస్ట్ బేబీకి హైఫై ఇవ్వు. High five. Good. Shake hand, shake hand Darvi, shake hand వచ్చేసి.
సరే సరే, రా రా. నా అన్నం తీసుకొద్దారా అన్నం.
అరే వద్దమ్మా.
నేను చెప్తా బాబు.
ఓకేనా?